ట్రంప్ ఎక్కడ హర్ట్ అయ్యాడంటే, ఈయనకి భారత్ పాక్ యుద్ధం ఆపినందుకు పాక్ ఏమనిందంటే నోబెల్ ప్రైజ్కి మేము నామినేట్ చేస్తున్నాం అనింది. అక్కడ భారత్ అనింది మీ వల్ల ఏమి యుద్ధం ఆగలేదు, ఆ క్రెడిట్ మీకు ఇవ్వదలుచుకోవట్లేదు అని చెప్పి అన్నాడు. దీంతో ఈయనేంటంటే ఇక రెచ్చిపోయి భారత్ అంతు చూడాలి, అందుకనే ఫస్ట్ వాళ్ళ మీద సుంకాల మూత, మొదట ఇరవై ఐదు, తర్వాత ఇరవై ఐదు, ఆ తర్వాత ఇంకా ఉంది, ఆపై వాళ్ళ స్టూడెంట్స్ని కూడా వదలకుండా చిత్రవద అక్కడి నుంచి పంపించే ఏర్పాటు, అసలు గూగుల్, మైక్రోసాఫ్ట్, యాపిల్ వీళ్ళందరూ భారతీయుల్ని ఉద్యోగాల్లో తీసేయండి అని చెప్పి అనడం, ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఓ పక్క చూస్తే అజిత్ దోవల్ రష్యా దీనిలో వెళ్తున్న సమయంలో పుతిన్ ఇక్కడికి వస్తున్నాడు, మోడీ ఏమో చైనాకి వెళ్తున్నాడు. ఈ పరిణామ క్రమాల్లో వీళ్ళు ముగ్గురు కలిసి ఏమన్నా చేస్తారనేది మళ్ళీ ఇంకో టాకు. ఏం జరుగుతుందో చూడాలి.